శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి భారీ ర్యాలీగా ఎమ్మెల్సీ కవిత తన నివాసానికి వెళ్తున్నారు. మరి కాసేపట్లో బంజారాహిల్స్ లోని ఆమె నివాసానికి చేరుకునున్నారు. ఈ నేపథ్యంలో కవిత నివాసానికి బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు, పార్టీ శ్రేణులు భారీగా తరలివస్తున్నారు. అంతకుముందు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కవితకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి కవిత భారీ ర్యాలీగా అక్కడి నుంచి బయలుదేరారు. ఎట్టకేలకు ఎదురుచూపులు ఫలించాయి. బీఆర్ఎస్ శ్రేణులంతా తమ నాయకురాలికి స్వాగతం పలికేందుకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. నిన్న రాత్రి బెయిల్ పై రిలీజ్ అయిన కవిత ఈ రోజు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి బయలుదేరి శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఘన స్వాగతం పలికాయి. అక్కడి నుంచి భారీ ర్యాలీగా ఆమె నివాసం వద్దకు తీసుకువెళ్తున్న దృశ్యాలు మనం ప్రస్తుతం చూస్తున్నాం. అటు కవిత నివాసం వద్ద కూడా ఇప్పటికే పార్టీకి సంబంధించిన నాయకులు, శ్రేణులు అంతా కూడా పెద్ద సంఖ్యలో ఆ నివాసం వద్దకు కూడా చేరుకుంటున్నారు. అక్కడ కూడా ఒక సందడి వాతావరణం కనిపిస్తోంది. కవిత వెంట భర్త అనిల్తో పాటు కేటీఆర్, అలాగే మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఉన్నారు. నిన్న తీహార్ జైలు నుంచి రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా ఆమెను అక్కడి నుంచి జాగ్రత్తగా వీరంతా కూడా కలిసి తీసుకొస్తున్నారు. జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే కవిత ఒక భావోద్వేగానికి గురయ్యారు. ఆ తర్వాత తనకు 5.5 నెలల పాటు జైల్లో ఉంచిన వారి విషయంలో కఠినంగా ముందుకు వెళ్తాం, పోరాటం కొనసాగిస్తామని నిన్న కవిత మాట్లాడారు. అక్కడి నుంచి ఈ రోజు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి బయలుదేరి కాసేపటి క్రితమే ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. శంషాబాద్ చేరుకున్న కవితకు బీఆర్ఎస్ శ్రేణులైతే ఘన స్వాగతం పలికాయి. 5.5 నెలల తర్వాత చేరుకున్న నాయకురాలికి స్వాగతం పలుకుతూ ప్రస్తుతం అయితే ర్యాలీగా తన నివాసం వద్దకు తరలించేందుకు అయితే ప్రయత్నం కొనసాగుతోంది. అక్కడి నుంచి అప్డేట్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, ప్రస్తుతం ఎక్కడున్నారు, ఇంకా ఎంతసేపట్లో నివాసం వద్దకు చేరుకునే అవకాశం ఉంది?
ఎస్ రాజశ్రీ, కాసేపటి క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎమ్మెల్సీ కవిత, అదేవిధంగా మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు తన కుటుంబ సభ్యులతో ఆ కవిత తన నివాసాన్ని కూడా బయలుదేరారు. దాదాపు 40 నిమిషాలు కూడా తన నివాసానికి రావడానికి సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రజెంట్ మనం చూడొచ్చు, కవిత నివాసం వద్ద మాత్రం ఇప్పటివరకే ఆ బీఆర్ఎస్ సంబంధించిన శ్రేణులందరూ చేరుకుంటున్నారు. ఇప్పటివరకే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఆ తన నివాసానికి చేరుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటివరకే తన కుటుంబ సభ్యులు కూడా నివాసానికి చేరుకున్నారు. ఇప్పటివరకే హరీష్ రావు సతీమణితో పాటు కవితకు ఆ సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఇప్పటివరకే నివాసానికి కూడా ఆ చేరుకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కవితకు సంబంధించి మాత్రం ఇప్పటివరకే మరికాసేపట్లో తన నివాసానికి కూడా చేరుకోబోతున్నారు. కాబట్టి ఒక పక్క హైదరాబాద్ కు సంబంధించిన కార్పొరేటర్లతో పాటు అదేవిధంగా ఏదైతే brs పార్టీకి సంబంధించిన నేతలందరూ ఒక్కొక్కరిగా ఆ నివాసాన్ని కూడా చేరుకుంటున్న ఆ సిచ్యువేషన్ అయితే కనుక్కుందని చెప్పుకోవచ్చు. ఒక పక్క కోలాహల వాతావరణం మాత్రం ఇక్కడే కవిత నివాసం వద్ద ఆ నెలకొన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఆ కవిత తన నివాసానికి చేరుకున్న తర్వాత మొదటగా ఆ ఇంట్లోకి వెళ్తారు. తన కుటుంబ సభ్యులు కూడా ఇంట్లో అందరూ ఇప్పటివరకే ఆ వేచి చూస్తున్నారు. కవిత నివాసం వద్దకు ఇప్పటివరకు భారీగా కూడా ఆ పార్టీకి సంబంధించిన శ్రేణులందరూ కూడా ఆ చేరుకుంటున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ మనం కవిత నివాసం ముందు చూడొచ్చు. కవిత నివాసానికి కూడా ఇప్పటివరకే ఒక్కొక్కరిగా కూడా పార్టీకి సంబంధించిన ఆ నేతలందరూ కూడా చేరుకున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటివరకే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన కవితకు మాత్రం దారి పొడవునా ఇప్పటివరకే ఆ స్వాగతం పలకడానికి మాత్రం ఒక పక్క జాగృతికి సంబంధించిన నాయకులు కావచ్చు, అదేవిధంగా brs పార్టీకి సంబంధించిన ఆ నాయకులు అందరూ కూడా కవితకు స్వాగతం పలుకుతూ కూడా వస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి మరికాసేపట్లో తన నివాసానికి ఆ చేరుకోబోతుంది. కాబట్టి పార్టీకి సంబంధించిన ఆ నేతలందరూ కూడా ఇక్కడికి చేరుకుంటున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఒక పక్క కోలాహల ఆ వాతావరణం అయితే నెలకొన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒక పక్క కవిత ఆ తన నివాసానికి చేరుకున్న తర్వాత మాత్రం ఏమైనా మీడియాతో మాట్లాడతారా లేదా అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. కవితకు సంబంధించినంత వరకు మాత్రం ఇవాళ మీడియాతో మాట్లాడితే మాత్రం ఎలాంటి అంశాలను వెల్లడించబోతున్నారు అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. ఇప్పటివరకే జైలు నుంచి విడుదలైన తర్వాత మాత్రం ఢిల్లీలోనే ఆ కవిత ఇప్పటివరకే మాట్లాడిన సిచ్యువేషన్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా brs సంబంధించిన చాలా మంది శ్రేణులు మాత్రం ఇక్కడికి చేరుకుంటున్నారు. కాబట్టి కవిత ఆ ఏ అంశాలపైన మాట్లాడబోతున్నారు brs పార్టీ కార్యకర్తలు కావచ్చు, brs పార్టీకి సంబంధించిన మాత్రం వచ్చే రోజుల్లో మాత్రం ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తామన్న దానిపైన కూడా ఏమైనా స్పష్టత ఇస్తారా అన్న దానిపైన కూడా ఒక ఆసక్తిగా ఆ ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతం నుంచి కూడా చాలా రోజుల నుంచి brs సంబంధించినంత వరకు మాత్రం brs పార్టీలో మాత్రం ఒక యాక్టివ్ గా పాల్గొనడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి ఇప్పటివరకు brs పార్టీ ఒక కార్యాచరణ కూడా సిద్ధం చేసుకుంటుంది. రైతులకు సంబంధించిన ఆ రుణమాఫీ విషయంలో మాత్రం ప్రతి గడప గడపకు వెళ్ళాలి, ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే brs పార్టీ కూడా భావిస్తున్న నేపథ్యంలో వీటికి సంబంధించినంత వరకు మాత్రం ఏ విధంగా brs పార్టీ పూర్తి స్థాయిలో మాత్రం ఒక కార్యాచరణ సిద్ధం చేసుకోబోతున్న దానిపైన కూడా ఓ క్లారిటీ అయితే రావాల్సిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు మాత్రం ఆ పార్టీ ఎలాంటి పిలుపునివ్వబోతుంది, ఏ విధంగా కూడా అడుగులు వేయబోతున్నారు దానిపైన కూడా క్లారిటీ రావాల్సింది. మనతో పాటు brs పార్టీ నాయకులు ఉన్నారు. అన్న, మరికాసేపట్లో కవిత చేరుకోబోతుంది, ఎలా ఉండబోతుంది?
ఏదైతే ఇప్పటికే ఆల్రెడీ కుట్రపూరితంగా కేసు పెట్టారో దాన్ని ఛేదించుకొని, ఎందుకంటే ఎవరైతే అక్యూజ్డ్నే ఎవరైతే సాక్షిగా మార్చి కేసు పెట్టారో అది చెల్లదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఈరోజు స్పష్టంగా తేలిపోయింది, అక్క మీద ఎలాంటి కేసులు లేవని తేలిపోయినాయి. కాబట్టి ఈరోజు ఒక 5 నెలల 5.5 మంత్స్ తర్వాత అక్క బ్యాక్ టు హోమ్ వస్తుంది. తప్పకుండా రాజకీయాలలో కుట్రలు కుతంత్రాలు ఉంటాయి కావచ్చు, కానీ ప్రజలు తప్పకుండా దాన్ని ఛేదించుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
ఇప్పటికైతే congress పార్టీ చెప్తున్న ప్రకారం మాత్రం congress పార్టీ నాయకులు మాత్రం brs పైన ఆరోపణలు చేస్తున్నారు. బీజేపీ అదేవిధంగా brs రెండు ఒకటి కాబట్టి 5 నెలల్లోనే కవితకు బెయిల్ వచ్చిందని ఆరోపణలు చేస్తున్నారు.
మరి గతంలో చిదంబరం గారు కూడా బెయిల్ వచ్చింది. మరి చిదంబరం గారు బీజేపీలో జాయిన్ అయినరా? లేకపోతే ఈ రోజు రాహుల్ గాంధీ గారు కావచ్చు, లేకపోతే సోనియా గాంధీ గారు కావచ్చు బెయిల్ మీదనే ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా ఆల్రెడీ అంటే congress తో కుమ్మక్కయ్యరా. నేనేమంటున్నా అంటే congress పార్టీ ఏదైతే కుట్రపూరితంగా ఆరోపణలు చేస్తుందో congress పార్టీ ఈ రోజు అమ్ముడుపోయి నడి బజార్లో నిలబడేది. అట్లంటే మోడీని 3 సార్లు కలిసిండు సీఎం గారు. అంటే రేపు పొద్దుగాల రేవంత్ రెడ్డి గారు బీజేపీలో జాయిన్ దానికే కలిసిండా? ఇవన్నీ ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మాట్లాడడం ఈరోజు బీజేపీ కావచ్చు, congress పార్టీ కావచ్చు, రెండు కూడా చట్టం మీద నమ్మకం లేదనే దానికి స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి బెయిల్ మీద తిరుగుతుండు, ఓటుకు నోటు కేసులో పట్టుబడ్డాడు కదా, బెయిల్ మీద తిరుగుతుండు అంటే బెయిల్ మీద తిరుగుతుండు అంటే ఆ రోజు కేంద్రంలో బీజేపీతో కుమ్మక్కైందా? కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్న పరిణామాలు కోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించడం ఫస్ట్ నేర్చుకోవాలి, రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకోవాలి.
మనతో పట్టడానికి దేవిప్రసాద్ గారు. సార్, మరికాసేపట్లో కవిత తన నివాసానికి చేరుకోబోతున్నారు. వచ్చే రోజుల్లో మాత్రం brs పార్టీ తరఫున కావచ్చు కవిత పాత్ర ఎలా ఉండబోతుందంటారు?
డెఫినెట్ గా కవిత గారి 18 ఏళ్ల రాజకీయ జీవితం ప్రజల కళ్ళ ముందున్నది. 10 ఏళ్లు 12 ఏళ్లు తెలంగాణ ఉద్యమ సాధనలో ఆమె పాత్ర మరవలేనిది. మొత్తం తెలంగాణ జాగృతిని స్థాపించి, భారత జాగృతిని స్థాపించి, మహిళలందరినీ కూడా ఏకం చేసి తెలంగాణ అస్తిత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోయినటువంటి గొప్ప నాయకురాలు కవిత గారు. కాబట్టి కవిత గారు రేపు భవిష్యత్తులో brs ఇలా నిర్వహించేటువంటి పాత్రకు మరింత తోడైతుంది. ఇలా మా హరీష్ రావు గాని, కేటీఆర్ గాని, మా అధినేత కేసీఆర్ గాని ఇలా చేస్తున్నటువంటి రాజకీయ పోరాటానికి కవిత రావడం అనేటువంటిది మాకు ఒక స్ఫూర్తినిస్తుంది. డెఫినెట్ గా కవిత రాక అనేటువంటిది brs కు ఒక బలమైనటువంటి శక్తిగా మిగలడం అనేటువంటిది ఖాయం.
ఇప్పటివరకే congress పార్టీ మాత్రం ఆరోపణలు చేస్తుంది, బీజేపీ brs ఒకటి అంటుంది, దాన్ని ఎలా తిప్పికొడతారు?
ఇప్పుడు congress ఆరోపణలు చేస్తే చిదంబరం రిలీజ్ అయినప్పుడు బీజేపీతో కుమ్ముక్కైందా? నేషనల్ హెరాల్డ్ కేసులో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ బెయిల్ మీదనే బయటకు వచ్చారు కదా. అట్లాగే మరి మీ ఆపు, మీ కూటమిలో ఉన్నటువంటి ఆపు సిసోడియా కూడా బయట ఉన్నాడు. ఆప్ మీద పెట్టిన కేసేమో దుర్మార్గం అంటుర్రు, కవిత మీద పెట్టిన కేసేమో బ్రహ్మాండం అంటుర్రు. ఈ రెండు నాలుకల ధోరణి congress ప్రదర్శిస్తా ఉన్నది. కాబట్టి congress పార్టీ ఇప్పటికైనా అసలు మీరు ఎవరి మీద పోరాటం చేయదలుచుకున్నారు? ఇలా ఆదాని అంబానీ కోసమేమో ఢిల్లీలో ప్రదర్శనలు చేస్తారు, గల్లీలేమో ఎంఓయూలు చేసుకుంటా ఉన్నారు. తోడేలు గుంపులో కాంగ్రెసే, మేకల గుంపులో కాంగ్రెసే. కాబట్టి ఇలా congress పార్టీ అంటేనే ఒక అసహ్యానికి వచ్చేటువంటి పరిస్థితి తయారైంది. భారతీయ జనతా పార్టీ రెండు కుమ్ముక్కైపోయినాయి. ఇలా క్షేత్రస్థాయిలో మేము అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల ప్రజల్లో పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చేటువంటి అవకాశం కనబడతా ఉంది. విద్యుత్ విషయంలో కావచ్చు, నీళ్ల విషయంలో కావచ్చు, నిధుల విషయంలో కావచ్చు. కాబట్టి డెఫినెట్ గా కవిత గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మేము ముందరకు తీసుకొని పోతాం.
ఇది ఒక పక్క మాత్రం brs పార్టీకి సంబంధించినంత వరకు మాత్రం వచ్చే రోజుల్లో మాత్రం తన కార్యాచరణ ప్రకటించుకోవడానికి మాత్రం అడుగులు వేస్తారనే విషయాన్ని కూడా తెలుపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రజెంట్ మన కవిత నివాసంలోకి వెళ్దాం. ఇప్పటివరకు కవిత నివాసంలో కూడా ఒక పక్క సంబరాలు కూడా చేసుకుంటున్న సందర్భం కనిపిస్తుంది. జిహెచ్ఎంసీకి సంబంధించిన కార్పొరేటర్లు కూడా ఇప్పటివరకు కవిత నివాసానికి కూడా చేరుకున్నారు. వారందరూ కూడా ఇప్పటివరకు ఆ కవిత నివాసంలో కూడా ఉన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించినంత వరకు మాత్రం కవిత నివాసంలో కూడా చాలా మంది ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు మనతో మాట్లాడడానికి వన్నె కవిత గారు ఉన్నారు. ఎలా చూడాలి కవితకు సంబంధించిన మరి కాసేపట్లో ఇంటికి చేరుకోబోతున్నారు. ఒక హైదరాబాద్ కు సంబంధించిన నేత ఎలా చూడాలి?
చాలా సంతోషంగా ఉంది కవితకు వస్తుంటే. మీరే చూస్తా ఉన్నారు ఇక్కడ ఎంత కలగా ఉందో, ఎంత ఉత్సాహంగా ఉందో. ఒక పండగలాగా ఈ రోజు మేము అందరం కూడా డాన్స్ లో కానీ క్రాకర్స్ విషయంలో సెలబ్రేషన్స్ అంతా కూడా చాలా గ్రాండ్ గా చేస్తా ఉన్నాము. అక్క కూడా ఆల్మోస్ట్ ల్యాండ్ అయి ఉన్నారు. అక్కడి నుంచి మరి ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. యావత్ తెలంగాణ దగ్గర నుంచి కార్యకర్తలు తీసుకోండి, ఎమ్మెల్యేస్ దగ్గర నుంచి తీసుకోండి, గ్రాండ్ welcome. అంటే దాదాపు 300 నుంచి 400 కార్ల నుంచి ర్యాలీ స్వాగతం పలుకుతూ ఇక్కడ కూడా సంబరాలతో మునిగి తేలుతా ఉన్నాం.
Right, thank you Praveen.